వీడియో తీయొద్దు అన్నప్పుడు ఇదే మీకు మరి వీడియో
చేది సార్.
వస్తాడు, 5 నిమిషాలు వస్తాడు. చెప్తా సార్, సార్ వస్తారు మీకోసమే.
ఏసీబీ డీజీపీ గారు శ్రీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ గారి ఆదేశాల మేరకు ఈ దినం సూపర్వైజర్ మార్కెట్ యార్డ్ ఎమ్మిగనూరులో ఉన్న మహేశ్వరి అనే ఆమె వినయ్ కుమార్ అనే అతనికి fruits and vegetables licence market యార్డ్లో అమ్ముకోవడానికి ఇవ్వడానికి గాను ఒక్కొక్క లైసెన్స్ 15,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా అతను ఆ లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఏసీబీ అధికారులకు నిన్నటి దినం కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఉదయం సారీ మధ్యాహ్నం 1:45 గంటలకు సదరు వినయ్ కుమార్ దగ్గర నుండి మహేశ్వరి సూపర్వైజర్ మార్కెట్ యార్డ్ ఎమ్మిగనూరు ఆమె లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దానిపైన ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతోంది. దర్యాప్తు తర్వాత తగిన చర్యలు తీసుకుని కేసు కట్టి ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది. సో దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది.
సార్, అమౌంట్ ఎంత దొరికినాయి?
15,000 రూపాయలు, 15,000 రూపాయలు చెప్పాను. 15,000 రూపాయలు.
వినయ్ కుమార్.
ఎమ్మిగనూరే, ఇక్కడే trade line, fruits and vegetable trade licence. దానికి గాను 5,000 రూపాయల 5,100 రూపాయలు చలానా ఇవ్వాల్సి ఉంటుంది. అది కట్టిన తర్వాత కూడా మళ్ళీ 15,000 రూపాయలు ఎక్స్ట్రాగా డిమాండ్ చేయడం జరిగింది. అది ఈరోజు లంచం తీసుకుంటూ ఉండగా మేము పట్టుకోవడం జరిగింది. నా పేరు వెంకటాద్రి, నేను డిఎస్పి ఏసీబీ కర్నూలు. నేను మా సిఐలు కృష్ణారెడ్డి, వంశీనాథ్, కృష్ణయ్య మరియు ఎస్ఐలు ఇతర సిబ్బంది అందరూ కూడా కలిసి ఈరోజు ఈ రైడ్లో పాల్గొన్నారు.